హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరికాయతో మంచి ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేసుకుందామండి. పిల్లలైతే భలే ఇష్టపడతారు, చాలా టేస్టీగా ఉంటుంది. బయట కొన్న ఐస్ క్రీమ్స్ కన్నా మనం ఇంట్లో మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ఒక కొబ్బరికాయని తీసుకోండి. లోపలున్న నీళ్ళని సపరేట్ చేసేసుకొని లోపలున్న కొబ్బరిని కూడా సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసి పెట్టిన కొబ్బరిని వెనకాలన్న గ్రే కలర్ పార్ట్ని శుభ్రంగా నీట్గా తీసేసుకోండి. తర్వాత వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు మనకి అరకప్పు దాకా ఈ కొబ్బరి ముక్కలు అయ్యాయి కదా, దీన్ని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక జస్ట్ మనం ఎంత వీలైతే అంత మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ మిశ్రమాన్ని ఒకసారి చెక్ చేసుకోండి. కొబ్బరి తొందరగా నలగదండి. ఇప్పుడు ఈ విధంగా ఉంటుంది. దీంట్లోనే మనం ఇందాక కొబ్బరి నీళ్ళు సపరేట్ చేసుకున్నాం కదా, ఆ కొబ్బరి నీళ్ళు దీంట్లోకి వేసేసుకోండి. ఇప్పుడు మెత్తని పేస్ట్ లాగా చేసేసుకోవాలి. చుట్టూ అంచు కూడా లోపలికి అనేసుకొని ఎంత వీలైతే అంత సాఫ్ట్గా తయారైనంత వరకు కూడా బాగా మిక్సీకి పట్టేసేసుకున్నాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. చూడండి, నేను చూపించిన విధంగా ఉండాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసేసుకొని వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. మిక్సింగ్ బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ పిండిని, అలాగే పావు కప్ దాకా చిక్కటి పాలని వేసేసుకొని ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని మనం కలిపి పక్కన పెట్టేసేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మందపాటి కడాయిని పెట్టేసుకోండి. దీంట్లో అర లీటర్ దాకా పాలని వేసేసుకొని మనం బాగా పొంగొచ్చేదాకా బాగా మిక్స్ చేసేసుకుంటూ పాలని మరిగించేసుకోవాలి. పాలు అనేది ఎప్పుడూ కూడా బాగా మరగనివ్వాలండి. అంచుకున్న మీగడంతా కూడా లోపలికి అనుకుంటూ బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పాలు అనేది బాగా కొంచెం తెరులుతున్నప్పుడు మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న ఈ కార్న్ఫ్లోర్ పిండిని అలాగే అరకప్పు దాకా పంచదారని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని బాగా మిక్స్ చేసుకున్న కొద్దీ కన్సిస్టెన్సీ కొంచెం చిక్కబడుతూ ఉంటుంది. మనకి ఎక్కువసేపు తిప్పుకోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ మనకి పంచదార కరిగి సాఫ్ట్ స్ట్రక్చర్ వస్తే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. దీంట్లోనే ఏదన్నా ఫ్లేవర్డ్ ఎసెన్స్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఈ చల్లారిపోయిన మిశ్రమాన్ని మనం మిక్సీ జార్లో ఇందాక కొబ్బరి పేస్ట్ వేసుకున్నాం కదా, ఆ పేస్ట్లోకి ఈ మిశ్రమాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకొని సాఫ్ట్గా బ్లెండ్ చేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు స్లోగా తిప్పుకుంటూ మనం సాఫ్ట్గా బ్లెండ్ చేసుకుంటే కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా తయారైపోతుందండి. ఇప్పుడు మనం వీటిని ఐస్ క్రీమ్ మోల్డ్స్లో కానీ లేదా మీ దగ్గర ఐస్ క్రీమ్ మోల్డ్స్ లేకపోతే గ్లాసుల్లో కానీ ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఎంత వీలైతే అంత ఐస్ క్రీమ్ మోల్డ్స్లోకి, అలాగే నా దగ్గర చిన్న చిన్న డబ్బాలు ఉన్నాయండి. ఇలా చిన్న డబ్బాలు ఉన్నా కూడా ఈ డబ్బాలలో కూడా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు.
ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక మనం వీటిని ఏదన్నా పేపర్ సహాయంతో క్లోజ్ చేసేసుకోండి. ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పుడు కొంచెం పైన వాటరీ వాటరీగా అవుతూ ఉంటాయి. అలా కాకుండా ఇలా కవర్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో పది గంటల పాటు పెట్టేసేసుకుంటే ఐస్ క్రీమ్ అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, ఒక పది గంటలు అయ్యాక మళ్ళీ ఐస్ క్రీమ్ని చూపిద్దాము. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటుంది. చక్కగా ఐస్ క్రీమ్ అనేది మనకి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు వీటిని ముందుగా వాటర్లో డిప్ చేసేసుకొని తర్వాత వీటిని తీసేసుకుందాము. చక్కగా ఊడొచ్చేసిద్దండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఈజీగా పిల్లలకి ఎప్పుడైనా ఇలాంటి ఐస్ క్రీమ్లు చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. బయట కొనమని అస్సలు అడగరు. చాలా సింపుల్ వేలో ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా. ఈ టేస్టీ అయినా యమ్మీ అయినా ఐస్ క్రీమ్ని మీరు కూడా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోండి. మీరు కూడా ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని కూడా తెలియచేయండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.